ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. అక్టోబర్ 22వ తేదీన బుధవారం రోజున అయితే యొక్క తులా రాశిలో జన్మించినటువంటి వీరికి ఎస్ అక్షరంతో మొదలైనటువంటి పేరున్న వ్యక్తులతో అయితే ఈ తస్మత్ అయితే జాగ్రత్త. కాబట్టి వారి వల్ల మీకు ఎలాంటి సంఘటనలు, వారి వల్ల మీకు ఏం జరుగుతుంది, మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, వారి వల్ల మీకు ఎలాంటి ప్రమాదాలు పోచి ఉన్నాయి, అలాగే జీవితంలో ఎలాంటి పరిమాణాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే మీ జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. జీవితం అన్నాక ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, బాధలు ఉంటాయి. వాటన్నిటిని కూడా తొలగించుకోవాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు. కాబట్టి ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటారా? అయితే ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని సంప్రదించి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం, గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి ఇప్పటి నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే గనక ఈ యొక్క తులారాశి వారికి అన్నీ కూడా అనుకూలమైనటువంటి సమయం మీకు ఆసన్నమైందని చెప్పుకోవచ్చు. చాలా అద్భుతమైనటువంటి రోజుగా అని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా రోజుల నుంచి పడుతున్నటువంటి కష్టాలన్నీ కూడా పూర్తిగా అయితే తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి వీరు ఎప్పుడు కూడా సమస్యలను, కష్టాలను అనుభవిస్తూ ఉన్నప్పటికీ కూడా, ఎన్నో రకాలైనటువంటి బాధలు, దుఃఖాలను అనుభవిస్తూ ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు కూడా మాకు ఎప్పుడెప్పుడు మంచి రోజులు వస్తాయి, మేము ఎప్పుడైనా సంతోషం ఉంటామా అని ఎదురు చూస్తున్నటువంటి రోజులు కూడా చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క తులారాశి వారికి అని అంత మంచి కలలు కంటూ ఉంటూ ఉంటారు. అలాగే ఈ రాశి వారు డబ్బును కూడా వీరు సొంతగా ఏది అంటే ఏది కొనాలి, ఇది కొనాలి, లేదంటే మనకు ఏదైనా ఇష్టమైనటువంటి వాటిని తీసుకొని రావాలని చెప్పి ఎప్పుడు కూడా అనుకోరండి. ఎందుకంటే మన ఇంట్లో కుటుంబ సభ్యులకు ఏదైనా అవసరాన్ని వస్తుందేమో, పాపం వారికి ఏదైనా అవసరానికి ఉపయోగపడుతుందేమో అని చెప్పేసి వీరు డబ్బునైతే జాగ్రత్తగా పొదుపునైతే చేస్తూ ఉంటారు. వృధా ఖర్చులు అనేవి చాలా తక్కువగా చేస్తూ ఉంటారు. కాదు ఖచ్చితంగా ఆ యొక్క వస్తువు కొనాలి అన్నా ఒకటికి 10 సార్లు ఆలోచించి ఆ వస్తువులు కానీ ఇలాంటి డబ్బు ఖర్చు పెట్టడంలో అయితే వీరు చాలా పొదుపునైతే వాడుతూ ఉంటారు. కాబట్టి ఎందుకంటే వీరి జీవితంలో ఫ్యూచర్ గురించి చాలా అయితే ఆలోచిస్తూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ముందుగా ఈ తులారాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క తులారాశి వారు మొండి స్వభావాన్ని అయితే కలిగి ఉంటారు. అలాగే వీరి సున్నితమైనటువంటి మనసు, నిర్ణయాత్మకంగా నిజాయితీగా అలాగే ఉంటారు. ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి అయితే ఉంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. వీరు కష్టపడి పనిచేస్తారు. పట్టుదలతో అయితే ఓపికగా ఎక్కువగా ఉంటుంది. ఏ పనైనా కానీ పూర్తి అంకిత భావంతో అయితే చేస్తూ ఉంటారు. సామర్థ్యాన్ని తెలుసుకొని కష్టంతో సంపద ప్రతిష్టతను పొందుతారు. అలాగే మీరు స్నేహితులకు అవసరమైనప్పుడు అందుబాటులో ఉంటారు. అలాగే వారిని ఎక్కువగా విశ్వసిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ యొక్క రాశివారు డబ్బును చాలా జాగ్రత్తగా అయితే ఖర్చు పెడతారు. పెట్టుబడ్డ విషయంలో చాలా తెలివిగా వ్యవహరిస్తారు. కష్టపడి సంపాదించిన డబ్బును అయితే సురక్షితంగా ఉంచుకోవడానికైతే ఇష్టపడుతూ ఉంటారు. ఆడంబరమైనటువంటి ఖర్చుల కంటే భవిష్యత్తు కూడా కోసం పొదుపు చేయటంపై ఎక్కువగా దృష్టి అయితే పెడతారు. వీరికి రుచికరమైనటువంటి ఆహారం, సంగీతం ఇటువంటి అంటే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు. ఇక వీరికి విశ్లేషణ సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఏ విషయంలో అయినా కానీ లోతుగా ఆలోచించి అందులో మంచి చెడులను చక్కగా నేర్పరితనంగా వీరికి ఎక్కువగా ఉంటుంది. ఏ రంగంలో అయినా ఉన్నత స్థానాన్ని చేరుకుంటూ ఉంటారు. ధైర్యం ఎక్కువగా ఎంత సమస్య వచ్చినా వీరి మీద పడిన కొంతంత కష్టాన్ని కూడా ఎదురైనా బెదిరిపోరు. వెనకడు అస్సలు వెయ్యరు. ధైర్యంగా ఈ యొక్క తులారాశి వారు సమస్యలను ఎదుర్కొని అయితే నిలబడుతూ ఉంటారు. ఎలా పరిష్కరించుకోవాలి అని వీరు ఆలోచిస్తారు. అంతేకాని కృంగిపోయి బాధపడుకుంటూ కూర్చోరు. ఇది వీరిలో ఉన్నటువంటి గొప్ప లక్షణం. ఇక చిన్న వయసు నుండే కష్టాలు ఎక్కువ. వీరి జీవితంలో ఎత్తు ఫలాలను చూసి పెరిగారు. జీవితం ఎప్పుడో కూడా వీరి పూల పాన్పులా అయితే లేదండి. ముళ్ళు బాటలోని వీరి ప్రయాణం అయితే ఎక్కువగా సాగుతూ ఉంటుంది. ఎన్నో బాధలు, అవమానాలు, నిందలు మోస్తూ వచ్చారు. ఒక అనుభవంగా మార్చుకుంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోవాలి అని చూస్తూ ఉంటారు. సమాజంలో గౌరవంగా బతకాలని తపన ఈ యొక్క రాశి వారికైతే బలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
కుటుంబాన్ని సుఖపెట్టాలి, ఏ లోటు రాకుండా చూసుకోవాలని అందరికీ ఉండేదే వీరికి కూడా ఉంటుంది. ఒక జీవితం ధ్యేయం అహర్సలా కూడా శ్రమిస్తూ ఉంటారు. కుటుంబ బరువు బాధ్యతలు బాగా ఎక్కువగా అయితే ఉంటాయి. తరచూ చిన్న వయసులోనే ఆ బాధ్యతలను వీరి మీద పడినప్పటికీ బాధ్యతల కోసం ఎంతగానో కష్టపడి బాధ్యతలను కూడా వీడు విడిచిపెట్టలేదు. వీరి సంతోషాలను కూడా త్యాగమైతే చేస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశివారు జీవితంలో ఖచ్చితంగా ఒక మంచి దశ కోసం ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఆ దశ అనేది ప్రారంభం అయినట్టే. ఎందుకంటే మీరు ఏ పని చేసినా కూడా అనుకూలంగా కావడం లేదని చెప్పి ఎప్పుడు కూడా మీరు నిరసంగా పడలేదు. ఇక మీరు మంచి విజయాలైతే ఈ యొక్క రాశివారు పొందుకుంటారు. వ్యాపారంలో లాభం లేదు, ఉద్యోగంలో ప్రమోషన్ లేవు, ఒత్తిడి ఎక్కువగా ఉంది. ఇప్పటి వరకు ఏ పని చేసినా కూడా ఏదో ఒక విధంగా అడ్డు తొలుగుతూ, అంటే ఏదో ఒక విధంగా అడ్డు మీద అడ్డు మాకు సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. ఇలా మా జీవితంలో ఊహించినటువంటి పరిమాణాలే ఎక్కువగా జరిగాయని, మేము ఎప్పుడు కూడా సంతోషంగా లేమని బాధపడుతూ ఇవన్నీ కూడా తట్టుకొని మీరు నిలబడి దానికి కలిగినటువంటి కారణం ఏమిటి అంటే దైవశక్తి. ఎందుకంటే మీరు ఎంత సహనం ఉంటున్నారో, ఎంత ఓర్పుగా ఉంటున్నారో మీకు వచ్చేటువంటి పరీక్షలు కూడా అంతగా ఉంటాయి. ఎందుకంటే మనకు కష్టాలు వచ్చాయంటే సుఖాలు కూడా అతి తొందరలోనే వస్తాయని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ యొక్క రాశి వారికి ఈ రోజు నుంచి అయితే మీకు అదృష్ట యోగం అయితే ఉంటుంది. మీరు ఎప్పటి నుంచో కష్టాలు పడుతున్నటువంటివన్నీ కూడా సుఖాలుగా మారే అవకాశాలు అయితే ఉంటాయి. కాకపోతే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారు ఈ ఒక్క విషయాన్ని ఒకరితో చాలా అయితే జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అక్టోబర్ 22వ తేదీన బుధవారం రోజున ఎస్ అనే వ్యక్తితో అయితే, ఎస్ అనే వ్యక్తి లెటర్ ఎవరైతే ప్రారంభం అవుతూ ఉంటుందో ఆ యొక్క ముఖ్యంగా స్త్రీలతో అయితే జాగ్రత్తగా ఉండాలి. ఈ ఎస్ అనే వ్యక్తితో స్త్రీలైతే ఎవరైతే ఉంటారో మీ జీవితాన్ని నాశనం చేయాలనైతే ప్రయత్నం అయితే చేస్తుండండి. అందుకే ఆ యొక్క ఎస్ అనే వ్యక్తితో అయితే మీరు వారిని చాలా దూరం పెడితే మీకు మంచిది, మంచి ఫలితాలు అయితే వస్తాయని గుర్తుపెట్టుకోండి. కాబట్టి తులారాశి వారికి శత్రువు ఎవరంటే గనక ఎస్ అనే స్త్రీ అండి. ఈ స్త్రీ ఏంటంటే మీపై నిందలు వేయటం, మిమ్మల్ని ఇబ్బంది కారణానికి గురి చేయటం, అలానే కాకుండా మిమ్మల్ని 10 మందిలో అగౌరవంగా అంటే చూడటం, అగౌరవంగా మాట్లాడడం, మీరేంటి మీ బతుకేంటి అన్నట్లుగా మిమ్మల్ని కించపరచడం, ఇలాంటివి చేయాలని చూస్తూ ఉంటుంది. కాబట్టి మీరు లేని పోని మీ మీద నిందలు పడుతూ ఉంటాయి. మీకు నలుగురిలో చెడ్డ పేరు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ ఎస్ అనే లెటర్తో ఉండే వ్యక్తులతో అయితే మీరు జాగ్రత్తగా చాలా అయితే ఉండాలి. కనుక ఈ తులారాశిలో జన్మించినటువంటి వీరికి 100% మాత్రం జరగబోయేది ఇది.